స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభువా. మహాగణుడా మీకు వందనాలు తండ్రి. సర్వోన్నతుడా నీకు వందనాలు ప్రభువా. నిత్యుడగు తండ్రి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. రాజుల రాజా నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభువా. ప్రభువుల ప్రభువా నిన్ను ఆరాధన చేస్తున్నాం ప్రభువా. నిన్నే ఘనపరుస్తున్నాం, నిన్నే హెచ్చిస్తూ ఉన్నాం, నీ నామాన్నే గొప్ప చేస్తున్నాం ప్రభువా. నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా నీకు వందనాలు ప్రభువా. ఆమేనను వాడా మీకు స్తోత్రాలయ్యా. రాజుల రాజా ప్రభువా, మా రక్షకుడా, మా విమోచకుడా నిన్ను స్తుతిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. విడువని దేవా నీకు వందనాలు ప్రభువా. కాపాడువాడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆది అంతములు లేని మా ప్రభువా, అల్ఫా ఒమేగా నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. ఏమిచ్చి నీకు రుణం తీర్చగలం? మమ్మల్ని మేమే నీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Glory, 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 glory to God Father. We worship you, Lord Father. We announce your power now. You are upon all the names, Lord Father. Hallelujah, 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 hallelujah. Rika shalaka rabando rika nabala. Ola rika nashikara bando rika nashikara babala. Hallelujah. Rika mashikamanto riyalaba. ప్రభువా మమ్మల్ని దర్శిస్తున్నందుకు, దేవా మమ్మల్ని దర్శిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. మహోన్నతుడా నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా నీకు వందనాలు ప్రభువా. హల్లెలూయా. ప్రభువా నీకు సింహాసనాసీనుడా, అత్యున్నతమైన వాడా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మహిమ స్వరూపుడా నీకు వందనాలు ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. రీక బషికమంతో రీక నల బషికర బాబా. హల్లెలూయా, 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 హల్లెలూయా. రీక రబల షరీక. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you, thank you, Lord. Amen, amen. Hallelujah. నిత్యుడగు తండ్రి నీకు వందనాలు ప్రభువా. నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించండి. నీ ఆత్మ వర్షమును మాపై కుమ్మరించు ప్రభువా.
తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షముతో, తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షముతో, నీ శక్తితో మమ్ము నింపుమా, స్తుతించి ఆరాధించెదం. నీ శక్తితో మమ్ము నింపుమా, స్తుతించి ఆరాధించెదం. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షముతో. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో. తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షముతో. ఈ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి. ఈ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి. ఈ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి. ఈ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి. ఈ ఆరాధనలో, ఈ ఆరాధనలో నీ కాంతినే తాకాలి. ఈ ఆరాధనలో నీ శాంతినే పొందాలి. ఈ ఆరాధనలో నీ కాంతినే తాకాలి. ఈ ఆరాధనలో నీ శాంతినే పొందాలి. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో. తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షంతో. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో.
ప్రతి ఒక్కరం కూడా ప్రభువా నీ ఆత్మచేత మమ్మల్ని అభిషేకించు ప్రభువా అని నీ హృదయాన్ని దేవుని యొద్దకు తెరువు.
తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షంతో. నీ ప్రత్యక్షతలో మా పాపములు కరిగిపోవాలి.
నువ్వు దేవుని యొద్దకు నీ హృదయాన్ని అప్పగిస్తే
నీ ప్రసన్నతలో రూపాంతరం మేము పొందాలి.
ఆయన తన ఆత్మతో నిన్ను వర్షము వలె నింపి నిన్ను తడుపుటకు, నిన్ను అభిషేకించుటకు, తన నూతన కార్యముతో నీ యొక్క హృదయాన్ని ఆనందింపు చేయుటకు ఆయన నింపుతున్నాడు.
నీ ప్రత్యక్షతలో మా పాపములు కరిగిపోవాలి. నీ ప్రసన్నతలో రూపాంతరం మేము పొందాలి. నీ సన్నిధిలో,
హల్లెలూయా.
నీ సన్నిధిలో మా ఆత్మలు పరవశించాలి. పరిశుద్ధాత్మ పరదేశంలో మేము చేరాలి. నీ సన్నిధిలో మా ఆత్మలు పరవశించాలి. పరిశుద్ధాత్మ పరదేశంలో మేము చేరాలి. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో. తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షంతో. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో. తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షంతో. ఈ ఆరాధనలో మేము చూడాలి. ఈ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి. ఈ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి. ఈ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి. ఈ ఆరాధనలో, ఈ ఆరాధనలో నీ శాంతినే తాకాలి. ఈ ఆరాధనలో నీ శాంతినే పొందాలి.
నీ శాంతిని
ఈ ఆరాధనలో నీ శాంతినే తాకాలి. ఈ ఆరాధనలో నీ శాంతినే పొందాలి.
అవును, దేవుడు నిన్ను దర్శనం నిన్ను తాకాలని, ఆయన శాంతి నీకు ఇవ్వాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ హృదయాంతరంగాన్ని ప్రభువా, నీ ఆత్మ చేత నన్ను అభిషేకించు ప్రభువా, నాకు ఈ లోక సంబంధమైన అన్నిటి నుంచి విడుదల దయచేయి ప్రభువా అని దేవునికి మనల్ని మనం అప్పగించుకో. నీ ఆత్మతో వర్షం వల్లే నన్ను నింపు ప్రభువా, నన్ను అభిషేకించు ప్రభువా అని దేవుని అడుగుదాం. హల్లెలూయా. ఓ మీ ఆత్మ చేత ప్రతి ఒక్కరిని నింపండి ప్రభువా, అభిషేకించండి దేవా. నీ అభిషేకము, నీ కుమ్మరింపు, నీ విడుదల, నీ యొక్క ఆత్మ ఉరియాబల శకర బలమంతో నీ బలమ. ఓ దేవా దర్శించిన ఆయన దేవా అభిషేకించు ప్రభువా. దేవా నీకు విడుదల ప్రతి ఒక్కరు ప్రభా తండ్రి నీ ఆత్మను పొందుకొని ఆరాధించుటకు, నిన్ను ఘనపరచుటకు, నిన్ను స్తుతించుటకు, నీ పరలోక దర్శనాన్ని పొందుకోవడానికి నీ కృప దయచే. హల్లెలూయా. ఓరి కబషల బాబా తురల బల బల ఉరాల మంత రీకర శకర బల బల ఒరేల శకర బల మంత రీకర బల బల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శకర బల ఓ శకర బల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, నీ ఆత్మతో నింపు.
గ్లోరీ.
తండ్రి నింపు నీ అభిషేకంతో తండ్రి నింపు. హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా నీకు వందనాలు ప్రభు. ఆమేన్, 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 ఆమేన్.
గ్లోరీ, హల్లెలూయా.
హల్లెలూయా.
స్తుతి, స్తుతి, స్తుతి. యేసయ్యా, స్తుతి. గ్లోరీ, హల్లెలూయా. గ్లోరీ, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. గ్లోరీ, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
In the name of Jesus, we announce the power of all the darkness. విడుదల ఇవ్వండి ప్రభా. నీ యొక్క శక్తిని ప్రతి ఒక్కరిపై ప్రభా నడిపించమంటున్నాం ప్రభా. ఓ రబ దురాత్మ శక్తుల యొక్క ప్రభావం నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీ ఔరాన్ని వారి మనసు నెమ్మదినివ్వ ప్రభా. ఓ రికా శిఖల బాబా, ఓ రి అలమంద రీకర బాబా, ఓ రి అశిక బాబా.
గ్లోరీ, గ్లోరీ, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి,
విడుదల, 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 అభిషేకము, అభిషేకము.
మహిమ, మహిమ, స్తుతి, స్తుతి, స్తుతి.
ఓ రి అబా శిఖ బాబా. In the name of Jesus, we worship you, Lord. Rika Baba Baba. Uraba Shakala Your name be glorified. We worship you and we praise thy name, Father. You are the King of Kings, Lord. You are the Lord of Lords. We worship you are all this above all names, Lord, Father. Hallelujah. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నిన్నే స్తుతిస్తూ ఉన్నాం ప్రభువా, నిన్నే ఘనపరుస్తున్నాం తండ్రి. నువ్వు రాజు ప్రభువా, నువ్వు మహోన్నతమైన శక్తి కలిగిన, నువ్వు సర్వశక్తిమంతుడు ప్రభువా, నిన్నే ఘనపరుస్తున్నామయ్యా. మా హృదయంలో నుంచి నీ ఆత్మను కుమ్మరించండి ప్రభువా, మా అంతరంగమును మీరు దర్శించండి ప్రభువా, మమ్మల్ని శోధించండి ప్రభువా, మా పరిశోధించి మాలో ఉన్న నీకు విరోధమైనవన్నీ తీసివేసి నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రతి ఒక్కరిని మీరు అభిషేకించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చూచుచున్నవాడు, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ సమాధానకర్త, నీ హృదయంలో నెమ్మదిచ్చేవాడు ఆయన. ఆయన మనలను గమనిస్తూ ఉన్నవాడు, నీ పక్కనే ఉండి, నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను చూస్తూ ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను, నీ బాధలో నీతో ఉన్నాను, నీకు సహాయం చేసేవాడిని, నీకు సహాయం చేసేవాడినని ప్రభు నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనకు వెలుగును దయచేయవాడు. అలాగే ఆయన మన నోటిలో ఆయన సమస్తమును మన నోటిని నింపేవాడు తన మాటలతో, తన వాక్కుతో. ప్రభువా, నీకు వాక్కు చేత నన్ను నింపు ప్రభువా, నీ ఆత్మ చేత నన్ను అభిషేకించు అని దేవునికి నీ హృదయాన్ని అప్పగించుకున్న బదులు మనల్ని మనం అప్పగించుకుందామా? హల్లెలూయా. దేవుడు తన సర్వోన్నతుడుగా ఉన్నాడు. ఆయన సర్వోన్నతమైన సింహాసనంపై ఆసీనుడుగా ఉండి ఆయన మహాకాశములలో ఆయన నివాసుడుగా ఉన్నాడు. ఆయన నీ దగ్గరకు వచ్చి అంటున్నాడు, మట్టి మాత్రులమైన మన దగ్గరకు వచ్చి అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నేను నీతో ఉన్నాను, నేను నిన్ను దర్శిస్తూ ఉన్నాను. ఆయన సజీవుడిగా ఉన్నవాడు, సజీవుడైన దేవుణ్ణి మనము స్తుతిస్తూ ఉన్నాము. ఆయన ఆశీర్వదించేవాడు నిన్ను. ఈరోజు నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను స్వస్థపరచడానికి, నీకు నెమ్మది కలుగు చేయటానికి ఆయన నీతో ఉన్నాడు. ఆయన యుద్ధశూరుడు. నీ తరపున ఆయన యుద్ధం చేయటానికి ఆయన నీతో ఉన్నాడు, నీ దగ్గర ఉన్నాడు, నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. నువ్వు అప్పగిస్తావా? నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు ఒప్పుకుంటే, ప్రభువా నేనున్నానయ్యా, నా సర్వస్వాన్ని నీకు ఇచ్చేస్తున్నాను ప్రభువా, నీకు నా ప్రాణాత్మ దేహములను నేను నీకు అప్పగిస్తున్నానయ్యా అంటే, నా కుమారు, నా కుమార్తె, నీ తరపున నేను పని చేస్తాను, నేను యుద్ధం చేస్తాను అంటున్నాడు. ఈ రోజు నుంచి దేవుడు పని చేస్తున్నాడు నీ తరపున. దేవుడు నీ కొరకు పని చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి, నీతిమంతుడు ఆయన. ఆయన రాజుల రాజు, మహనీయుడు ఆయన. ఆయన కనికరం చూపించేవాడు, ఆయన మన మధ్య నడిచి సంచరించేవాడు. ఆయన మనను, ఆయన ఈ భూమిని తన నోటి మాట చేత తయారు చేసినవాడు. ఆయన సృష్టికర్త.
ఆయన ఇది కలుగునుగాక అంటే అది కలిగింది. ఆయన నిన్ను నన్ను సృజించిన వాడు. మన యొక్క శరీరంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అవి మనకు తెలియదు, కానీ దేవునికి అణువణువు తెలుసు. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త. నీ బాధను దేవునితో చెప్తావా? నీ సమస్యను దేవునితో చెప్తావా? నువ్వు చెప్తే ఆయన అంటున్నాడు, నా కుమారుడు, నా కుమార్తె, నాకు తెలుసు. ప్రభువుకి మన సమస్యలు తెలుసు. ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త. ఆయన దహించు అగ్నిగా మన మధ్య సంచారం చేస్తూ ఉన్నాడు. ఆయన తన ఆత్మచేత అగ్ని వలె మనల్ని కుమ్మరించడానికి మన మీద ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు ప్రభువుకి మనల్ని మనం సిద్ధపాటుతో మనం ఉండబద్దులము. ఆయన అనంత జ్ఞాని. ఆయన జ్ఞానము అనంతమైనది. ఆయన జరిగిపోయినది తెలుసు, జరుగుతున్నది తెలుసు, జరగబోయేది తెలుసు. మనం ఆరాధన చేస్తున్న దేవునికి మళ్ళీ మనం దేవునికి అప్పగించుకుంటూ, ప్రభువా నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా, నీ అభిషేకము దయచే ప్రభువా. ఆయన నిన్న నేడు నిరంతరము ఆయన నిత్యత్వంలో ఉన్నవాడు. ఆయన అంతా తెలిసినవాడు. మనకు కొంచెమే తెలుసు, కానీ ఆయనకి సర్వస్వము తెలుసు, ఏమై ఉన్నదో అదంతా కూడా. కనుక అంత జ్ఞాని అయిన దేవుణ్ణి ప్రభువా నీకు వందనాలు ప్రభువా, నీ జ్ఞానముతో నన్ను నింపు ప్రభువా అనే దేవుణ్ణి మనం స్తుతించి ఘనపరచబద్దులము. హల్లెలూయా. ఆయన సమాధానకర్త. ఆయన బలమైన యెరికో గోడలను ఆయన పడగొట్టిన వాడు. అంత శక్తి కలిగిన స్తుతుల్లో ద్వారా ఆయన శక్తి బయటకు ప్రబలి ఆ యెరికో గోడలను పడగొట్టింది. ఈరోజు నీ సమస్య ఏమైందో, నీ యొక్క బాధ ఏమైందో, యెరికో గోడల వంటి పరిస్థితులు నీ చుట్టూ ఏమైతే ఉన్నాయో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అవి పడిపోతూ ఉన్నాయి. దేవుడు నీకు నాకు మనందరికీ విడుదల దయచేస్తూ ఉన్నాడు. నీకు సహాయం చేస్తున్నాడు. నీకు పని లేదా? నీకు అనారోగ్యం ఉందా? నీకు సమస్యలు ఉన్నాయా? నీవు మానసికంగా ఇబ్బంది పడుతున్నావా? ప్రతి దానికి ప్రభు అంటున్నాడు, నువ్వు స్తుతించు, నేను అన్నింటినీ కూడా పటాపంచలు చేస్తాను. నేను యెరికో గోడను పగలగొట్టినట్టుగా నేను నా సైన్యాన్ని పంపించి నీకు విడుదలిస్తాను అంటున్నాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. దేవుడు, నువ్వు అనుకుంటున్నావు నా దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నా మాట వినలేదు, నాకు నా ప్రార్థనకు సహాయం చేయట్లేదని నువ్వు అనుకుంటున్నావు. కానీ ప్రభు అంటున్నాడు, నేను విడిచిపెట్టలేదు, నిన్ను నీతోనే ఉన్నాను, నీతోనే ఉన్నాను, బాధపడి నీతోనే ఉన్నాను. నువ్వు ఇంకా నన్ను సంపూర్ణంగా అడగట్లేదు, అందుకే నేను నీకు ఇవ్వలేకపోతూ ఉన్నాను. నీలో ఉన్న ఒకటి రెండు తప్పిదములను నువ్వు క్షమించమని అడుగు. నువ్వు క్షమించమని అడిగితే నీకు విడుదలిస్తానంటున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు. కనుక దేవునికి విరోధమైన వాటివన్నిటినీ మనం తీసేస్తే నీకు సమస్తము సమృద్ధిగా ఇస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నా కుమారుడు, నా కుమార్తె, దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన యెరికో గోడల వంటి పరిస్థితులను మన నుంచి తీసివేసేవాడుగా ఉన్నాడు. ఆయన మన పాదములు తొట్టిల్లకుండా కాపాడేవాడుగా ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడే విధానములు ఆయన కునుకడు, నిద్రపోడు. నువ్వు అనుకుంటున్నావేమో దేవుడు నన్ను చూడట్లేదని. కాదు కాదు, దేవుడు నిన్ను నన్ను మనందరినీ చూస్తున్నాడు. ఆయన కునుకడు. మనల్ని భద్రపరిచే విధానములో ఆయన ఎప్పుడు కూడా కునుకడు, నిద్రపోడు, మన గురించి పట్టించుకుంటున్నాడు. నీవు దేవునికి చాలా ప్రాముఖ్యము, నువ్వు దేవునికి చాలా ప్రాముఖ్యము. నీలాంటి మనిషి ఈ లోకంలో ఎవరు లేరు. అంత ప్రత్యేకంగా దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా ఏర్పాటు చేశాడు, సృజించాడు, నిర్మించాడు. ప్రభుకి నీ హృదయాన్ని అప్పగించుకుంటావా? ప్రభు నన్ను క్షమించి నన్ను అభిషేకించు ప్రభు అని దేవుణ్ణి అడుగుదామా? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు, మన విమోచకుడుగా ఉన్నాడు. హల్లెలూయా. విరిగి నలిగిన మనసుతో దేవుని ఎదుట, ప్రభా నా జీవితాన్ని నీకు అప్పగిస్తాను ప్రభా, నాకు విడుదల కావాలి ప్రభా, నాకు నీ సహాయం కావాలి ప్రభా, నువ్వు లేనిదే నేను బ్రతకలేను ప్రభా, ఒక క్షణమైనా నేను ఉండలేను ప్రభా అని దేవునికి నీ హృదయంలో దేవుని ఎదుట నీ దుఃఖమును నీ బాధను కుమరించి దేవునితో చెప్తావా? నువ్వు పశ్చాత్తాపంతో దేవుణ్ణి అడిగి సరిచేసుకుంటే, నా కుమారుడు నా కుమార్తె నేను నీకు సమృద్ధినిస్తానని చెప్తున్నాడు. కనుక దేవుని ఎదుట మన హృదయాన్ని అప్పగించుకుందాం. విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలియాగము. ప్రభువే మన ఆధారము. మళ్ళా మనం దేవునికి అప్పగించుకుందాం. దేవుడు నీతో మాట్లాడే మాటను వినటానికి నీ హృదయాన్ని సిద్ధం చేసుకొని పెట్టు. దేవుడు తన వాక్కు చేత నిన్ను దర్శిస్తాడు, నిన్ను పలకరిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ బలమైన నీ ప్రభ నీ ఆత్మ కుమ్మరింపును మా మీద ఉంచినందుకు వందనాలు ప్రభ. మాలో ఉన్నవన్నీ మేము వదిలిపెట్టి నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మేము పరలోకముని ప్రభ చేరుకుని ఆరాధనలో చేరుకునే విధముగా మమ్మల్ని అభిషేకిస్తున్నందుకు వందనాలు ప్రభా. తండ్రి దేవా, నీ ఆత్మచేత మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ప్రభా, మమ్మల్ని హత్తుకుంటున్నందుకు ప్రభా తండ్రి, యెరికో గోడల వంటి సమస్యలను మా నుంచి తీసేస్తున్నందుకు నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా. తండ్రి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ఆదరిస్తున్నందుకు వందనాలు. నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభా. నీ నామానికే మహిమ కలుగును గాక, నీ నామానికే ప్రభావము కలుగును గాక. మీరే దేవుడు ప్రభువా, నీవే మహోన్నతుడు ప్రభా, నీవే రాజు ప్రభా, నీవే యుగయుగములు సజీవుడుగా ఉన్నవాడు తండ్రి. మాకు కూడా నిత్య జీవం ఇవ్వటానికి నువ్వు చూస్తూ ఉన్నావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. మీరే మాతో ఉండి మమ్మల్ని నడిపించండి. ఇక జరగబోయే కార్యక్రమంలో మీరు మాతో ఉండి నడిపించి సహాయం దయచేయండి. నీ ఆత్మచేత నింపండి ప్రభువా.
ఇక్కడ చేరున్న ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.